Hi, hello, welcome to N9 Media. Telangana మంత్రి పదవి కోసం అమెరికా రికమెండేషన్ ఏంటి ఆశ్చర్యపోతున్నారా? అవును, సీఎం రేవంత్ మంత్రివర్గంలో బెర్త్ కోసం అమెరికా తాజా మాజీ ఉపాధ్యక్షురాలు kamala harris congress కీలక నేత రాహుల్ గాంధీకి సిఫార్సు చేశారట. ఓ congress ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇప్పించాలని kamala harris నుంచి రికమెండేషన్ లేఖ కూడా రావడంతో రాహుల్ గాంధీ అవాక్కయ్యారని ఢిల్లీ congress వర్గాల్లో తెగ చర్చ జరుగుతోందట. తెలంగాణ మంత్రివర్గ విస్తరణ డైలీ సీరియల్ను తలపిస్తోంది. రాష్ట్రంలో congress సర్కార్ ఏర్పడి 16 నెలలు దాటిపోయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా ఆయన మంత్రివర్గంలో మొత్తం 12 మంది ఉన్నారు. క్యాబినెట్లో ఇంకా 6గురికి అవకాశం ఉంది. దీంతో చాలామంది సీనియర్ ఎమ్మెల్యేలు మంత్రి పదవులపై గంపెడాశలు పెట్టుకున్నారు. లోక్సభ ఎన్నికల తరువాత మంత్రివర్గ విస్తరణ ఉంటుందని ఊరిస్తూ వస్తున్న congress అధిష్టానం అప్పటి నుంచి వాయిదాల మీద వాయిదాలు వేస్తూనే వస్తోంది. మంత్రి పదవిని ఆశిస్తున్న ఆశావహులు అధికం కావడంతో ఇటీవల మంత్రివర్గ విస్తరణకు congress అధిష్టానం నిరవధికంగా వాయిదా వేసినట్టుగా గాంధీ భవన్ వర్గాల్లో చర్చ నడుస్తోంది. క్యాబినెట్ విస్తరణ ఇదిగో అదిగో ఇన్నాళ్ళు ఊరిస్తూ వచ్చినటువంటి congress అధిష్టానం చివరకు ఇప్పట్లో లేదనే సంకేతాలు ఇవ్వడంతో ఆశావహుల ఎమ్మెల్యేలంతా ఉసూరుమంటున్నారు. పార్టీ అధిష్టాన తీరుపై కాస్త గుర్రుగానే ఉన్నారట. అలా కొంతమంది ఎమ్మెల్యేలు అలకపాన్పు ఎక్కారట. మంత్రి పదవులు మాకిస్తారా లేదా ఏదో ఒకటి తేల్చి చెప్పాలని డిమాండ్ సైతం చేస్తున్నారట. మంత్రివర్గ విస్తరణను congress అధిష్టానం నిరవధికంగా వాయిదా వేస్తూ వస్తున్నప్పటికీ తగ్గేదేలే అంటూ అమాత్య పదవులను ఆశిస్తున్న వాళ్ళంతా ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారట. CM Revanth Reddy, PCC chief Mahesh Kumar Reddy నుంచి మొదలు ఢిల్లీ లెవెల్లో ఎవరికి వారు మంత్రి పదవుల కోసం తెగ పైరవీలు చేస్తున్నారట. ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ తమకు మంత్రి పదవి దక్కుతుందో లేదోనన్న ఆందోళన సైతం వారిని వెంటాడుతోందట. ఇటువంటి సమయంలో ఇక్కడ ప్రయత్నిస్తే వర్కౌట్ అవుతుందో లేదో అన్న అనుమానంతో ఓ సీనియర్ congress ఎమ్మెల్యే ఏకంగా అమెరికా నుంచి రికమెండేషన్ చేయించడం ఇప్పుడు congress వర్గాల్లో సంచలనంగా మారింది. మంత్రి పదవి ఆశిస్తున్న ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు చెందిన ఎమ్మెల్యే ఏకంగా అమెరికా తాజా మాజీ ఉపాధ్యక్షురాలు కమలా హారిస్తో ఢిల్లీలో ఉన్న congress అధిష్టానానికి సిఫారసును చేయించారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఈ విషయం తెలిసిన మిగతా ఆశావహులంతా కూడా ఒక్కసారిగా షాక్ గురయ్యారట. మంత్రి పదవి కోసం ఏకంగా అమెరికా నుంచే రికమెండేషనా అంటూ ఆశ్చర్యపోతున్నారట. సదరు congress ఎమ్మెల్యేకి మంత్రి పదవి ఇచ్చేలాగా చొరవ తీసుకోవాలని అమెరికా మాజీ ఉపాధ్యక్షురాలు kamala harris ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీకి రికమెండ్ చేశారు. ఈ మేరకు రాహుల్ కు ఆమె ఓ లేఖ కూడా రాశారని congress వర్గాల్లో చర్చ నడుస్తోంది. తెలంగాణలో మంత్రి పదవి కోసం ఏకంగా అమెరికా మాజీ ఉపాధ్యక్షురాలు kamala harris నుంచి లేఖ రావడంతో రాహుల్ గాంధీ సైతం అవాక్కయ్యారు. మంత్రి పదవి కోసం అమెరికా నుంచి రికమెండ్ చేయించుకున్నటువంటి ఆ ఎమ్మెల్యే ఎవరా అని పార్టీ నేతల ద్వారా ఆరాధిస్తున్నారట రాహుల్ గాంధీ. ఇప్పుడు ఈ విషయం ఏఐసిసితో పాటు ఢిల్లీ రాజకీయ వర్గాల్లో సంచలనం రేపుతోంది. ఓ రాష్ట్ర మంత్రి పదవి కోసం ఏకంగా అమెరికా నుంచి రికమెండేషన్ చేయించడం congress పార్టీ చరిత్రలోనే బహుశా ఇదే మొదటిసారి కావచ్చన్న చర్చ జరుగుతోంది. యుఎస్ రికమెండేషన్ విషయం కాస్త విపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ కీలక నేతల చెవిన పడిందట. దీంతో ఇప్పుడు ఈ అంశంపై అధికార congress తో పాటు బీఆర్ఎస్లోనూ ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఇంతకీ kamala harris సిఫారసు చేసిన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు చెందిన congress ఎమ్మెల్యేకు మంత్రి పదవి దక్కుతుందా లేదా అన్నదే ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో ఉత్కంఠ రేపుతోందట. అగ్రరాజ్యం అమెరికా నుంచి రికమెండేషన్ చేయించుకున్న అసలు మంత్రివర్గ విస్తరణ ఎప్పుడుంటుందా అని ఆశావహులంతా కళ్లల్లో ఒత్తులేసుకుని మరీ ఎదురు చూస్తున్నారు. పార్టీ తీరుపై అలకబూనిన సదరు ఆశావహ ఎమ్మెల్యేలంతా పార్టీ కీలక సమావేశాలకు సైతం డుమ్మాలు కొడుతూ తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారన్న టాక్ సైతం congress వర్గాల్లో వినిపిస్తుంది.